కేటీఆర్ మాట్లాడుతూ revanth reddy కావాలా అంటున్నారు, ఎలా చూస్తారు?
అంటే భాష, తను మాట్లాడే భాష ఎట్లుంటదంటే అవలగాడు కాబట్టి అవలగాడు అని మాట్లాడుతున్నాడు. అసలు 10 సంవత్సరాలు ఏలినా నీ రాజ్యం ఏంది, నీ అయ్యేంది, నువ్వేంది, నీ ఆ చెల్లేంది, మీ వ్యవస్థ ఏంది అనేది ఒక్కసారి కేసీఆర్ కేటీఆర్ చూసుకోవాలి. అయ్యనేమో ఇంట్లో ఫామ్ హౌస్లు ఉండమంటావు, అసెంబ్లీకి రాకంటావు. ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చి ఏదో వచ్చి శాలరీ తీసుకోవడానికి అన్నట్టుగా వచ్చి సంతకం పెట్టిపోతున్నాడు నీ అయ్యా. నీ చెల్లె ఏం మాట్లాడుతుందో మండలిలో ఒక్కసారి నువ్వు తెలుసుకోవాలి కేటీఆర్. అసలు కేటీఆర్ ఏంటంటే మొత్తము మసిపూసి మారేడు కాయేస్తున్నాడు ప్రజలను. ఈ రోజున మబ్బై పెడుతున్నాడు, మళ్ళీ మబ్బై పెడుతున్నాడు. ఏంటంటే మళ్ళీ అధికారం రావాలంటే ఎట్లొస్తుంది అయ్యా నీకు అధికారము? నువ్వు ఏం చేసినావని 10 సంవత్సరాలలో నువ్వు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అదే ఆలోచించుకోకుండా మా ప్రభుత్వం మీద, మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద మేము ఇంత మంచి అంటే ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రజా ప్రభుత్వంని అనని అధికారం నీకుందని నేను అంటున్నా. మా revanth reddy గారి అసలు పేరెత్తడానికి కూడా నీకు అర్హత లేదంటున్నా. కేటీఆర్ నేను ఒకటే చెప్తున్నా, అసలు సొంత చెల్లెలు, ఇంట్లో ఉన్న చెల్లెల్ని బయటకు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడుతుంది దానికి సమాధానం చెప్పడం నీకు రావట్లేదా? అలా సమాధానం చెప్పకుండా ఇలా మాట్లాడుతున్నావేంది? మళ్ళీ ప్రజలను ఎందుకు మభ్య పెడుతున్నావు? ప్రజలకు ఎందుకు అలాంటి సందేశాలు ఇస్తున్నావు? నువ్వు అవలగాని పోయి నువ్వు అమెరికాలో బాత్రూమ్లు కడిగొచ్చి నువ్వు చేసి వాళ్ళ మా revanth reddy గారిని ఒక రైతు బిడ్డ చిన్న నుంచి పై వరకు ఎదిగిన అంత మాత్రం జ్ఞానం లేదా నీకు? ఒక సర్పంచ్ నుంచి, ఒక జెడ్పీటీసీ నుంచి, ఒక ఎమ్మెల్యే నుంచి, ఒక ఎంపీ నుంచి ఈ రోజున ఒక సీఎం అయిండు. అసలు తెలివి ఉందా, బుర్రుందా లేదా కేటీఆర్ అని నేను అడుగుతున్నా. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థమైతలేదు. నువ్వు డ్రగ్స్ తీసుకుంటే ఒకలాగా మాట్లాడతావు, డ్రగ్స్ తీసుకోకుండా ఒకలాగా మాట్లాడతావు. నీ మైండ్ మొత్తం దొబ్బిందని నేను అంటున్నా. ఫస్ట్ నీ చెల్లెకు నువ్వు సమాధానం చెప్పాలనేసి ఖచ్చితంగా నేను ఒక మహిళగా మాట్లాడుతున్నా ఈ రోజు.
అంటే ఇదే కేటీఆర్ నిన్న ఒక సభలో మాట్లాడుతూ revanth reddy రైతులకు పైసలు లేకుండా ఢిల్లీకి మూటలు మోస్తున్నాడు.
ఇది పెద్ద జోక్ అంట నేను. మొత్తము telangana రాష్ట్రాన్ని అమ్ముకొని దీన్ని మీరు 10 సంవత్సరాలు 200 ఎకరాలు, 300 ఎకరాలు అసలు అప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలలో ఏలిన ఆ ప్రభుత్వం లోపల ఉన్న రికార్డులు తీస్తే దిమ్మ తిరిగిపోతుంది ఈ రోజున. మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మొత్తం దొంగలే దొంగల వ్యవస్థను తయారు చేసిండు, దోపిడీ వ్యవస్థను తయారు చేసిండు. మొత్తం లంచాలు తీసుకొని వాళ్ళు వేసిన ఏదైతే రైతుల పేరు మీద ఏదైతే వేసిల్లో అది 200 ఎకరాలు, 300 ఎకరాలు, 500 ఎకరాలు. ఇప్పుడు ఒక్కొక్క పేర్లు చెప్తే మినిస్టర్స్ పేర్లు చెప్పొచ్చు, వాళ్ళే చెప్పిళ్ళు, వాళ్ళకి అందరికీ పడ్డాయి. మరి ఆయన రైతుల, ఆ మినిస్టర్స్ రైతుల, మల్లారెడ్డి అయితేంది, నువ్వైతేంది, మన ఇంకా ఎంతో మంది ఉన్నారు అక్కడ అప్పుడున్న మినిస్టర్స్, ఎమ్మెల్యేలు, వాళ్ళంతా రైతులేనా? అసలు ఏం మాట్లాడుతున్నారు? మేము ఇస్తున్నాం రా ఈ రోజున, మేము ఇస్తున్నాం రైతులకు. ఖచ్చితంగా రైతు ఎవరు, రాదెవరు అని చూసి మేము ఈ రోజున రైతు బంధు మేము ఇస్తున్నాము, రైతుకు రుణమాఫీ చేసినాము. అది కదా ప్రభుత్వం అంటే. మేము ఏ లెవెల్లో వెళ్ళాలి, మీరు ముంచిన telangana ను మేము ఈరోజు ఒక్కొక్క దిశగా పైకి తీసుకొస్తున్నాం. అది ఆలోచన లేకుండా నీ అయ్యతోటి పడలేక, నీ చెల్లెతోటి పడలేక, అటు హరీష్ రావు నిన్ను తొక్కేస్తున్న బాధతోటి నువ్వు ఈ రోజు ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్ అని నేను అడుగుతున్నా.
ఇదే కేటీఆర్ మాట్లాడుతూ revanth reddy వాళ్ళ అమ్మ చదువుకోవడం పంపిస్తే గోడలకు పెయింట్ మరి గలీజ్ పనులు చేస్తుంటే మీరు ఆయన చదవలేకపోతే నాదేం తప్పని
నేను ఏమంటున్నా అంటే నువ్వు అసలు revanth reddy అని పలికే అధికారము అర్హత కూడా నువ్వు కోల్పోయినావు. ఎందుకంటే మీరు రబ్బర్ చెప్పులు వేసుకొని telangana ఉద్యమం అనేసి పేరు పెట్టుకొని తిరిగి నువ్వు ఆ అమెరికాకి వెళ్ళి నువ్వు బాత్రూంలు కడిగి నీ చెల్లె వెళ్ళి అక్కడేం పనులు చేసిళ్ళు అందరికీ తెలుసు కదా. ఈ రోజు నువ్వు కొత్త మా revanth reddy గురించి మాట్లాడింది. మా revanth reddy అక్షరాల మాతృభాషతోటి అనర్గళంగా మాట్లాడి ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్క బిడ్డకు, ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క అన్నకు, చెల్లికి మాట్లాడే విధానము అది. మాతృభాషలో చాలా అనర్గళంగా మాట్లాడుతారు, అన్ని భాషలు వస్తాయి. నీలాగా నువ్వు ఏదో అమెరికాకి వెళ్ళి బాత్రూమ్లు కడిగేటోళ్ళు కూడా అమెరికాలో మాట్లాడతారు, చెత్త ఊడ్చేటోళ్ళు కూడా అమెరికాలో ఇంగ్లీష్ మాట్లాడతారు. నువ్వు అదేదో తీసుకొచ్చి మాకు రుద్దితే మేమెక్కడ తింటాము? రాబోయే రోజులలో కేటీఆర్ నేను ఒకటే చెప్తున్నా, నువ్వు revanth reddy గారి గురించి మాట్లాడారంటే నీకు లేదు, ఏ మాత్రం కూడా లేదని చెప్తున్నా. ఒక మహిళగా అసలు అసలు నిన్ను రేపు పొద్దున మళ్ళీ ఇదే telangana రాష్ట్రంలో మహిళలు నిన్ను ఖచ్చితంగా కొడతారని కూడా నేను అంటున్నా.
revanth reddy అసెంబ్లీలో కూడా బూతులు మాట్లాడుతున్నాడు.
బూతులు ఎక్కడ అవి? నిజాలు కదా. అట్లా బూతులు మాట్లాడండి మీరెక్కడ ఉండేవాళ్ళు? మీరు ఎప్పుడో జైళ్ళల్లో ఉండేవాళ్ళు. మా అన్ననే తలుసుకుంటే, మా సీఎం గారు తలుసుకుంటే ఈ పాటికి మీరు ఎప్పుడో జైల్లో ఉందరు. కాకపోతే మేము ఒకటే ప్రజాప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము లాను నమ్ముతాము. మేము ఖచ్చితంగా చట్ట ప్రకారంగా మిమ్మల్ని శిక్షించాలి. చట్టం ముందు, ప్రజల ముందు మేము ఖచ్చితంగా మేము నిజాలను బయటకు తీయాలనేదే మా ఉద్దేశం, మా ప్రజాప్రభుత్వం, మా కాంగ్రెస్ ఉద్దేశం. మాకు అధిష్టానం ఇచ్చిన ప్రకారంగా ఏదైతే చట్టం ముందు నిరూపణ చేసి నిన్ను జైల్లో వేయాలనేది మా సీఎం గారి ఒక అంటే ఉద్దేశం కాదు, అది ఒక నిజాయితీ పరమైన పరిపాలన అని నేను అంటా.
ఇదే హరీష్ రావు మాట్లాడుతూ అసెంబ్లీలో మొత్తం తప్పుడు ప్రచారం చేస్తున్నారు revanth reddy, దీనికి బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని
నేనేమంటున్నంటే హరీష్ రావు చేసిన జలదోపిడి చాలా ఉంది. అది కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజున సగం సగం మాట్లాడింది ఆయన. నేను చూసిన మొత్తం చూసిన, ఏదైతే హరీష్ రావు ఏదో ప్రజెంటేషన్ ఇచ్చింది కదా, నేను మొత్తం చూసిన, తను మాత్రమే సగం సగం చూపిస్తున్నాడు అక్కడ రిప్రజెంటేషన్ లో. మేము అది కాదు, వాళ్ళు చేసిన తప్పులేందని మేము ఎత్తి చూపినాం అక్కడ, అంతే. మేము వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారంగా ఆ రోజు కేసీఆర్ ఏం చేసిండు, అక్కడ జగన్ తోటి ఏం ఒప్పందాలు చేసుకున్నాడు, ఇంతవరకు 10 సంవత్సరాల telangana రాష్ట్రంలో ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు, కోటి మాగాని చేస్తా అన్న కేసీఆర్ ఎక్కడ పోయిండు, 1,95,000 కోట్లు అనేసి కవితనే చెప్పింది, ఆ పైసలు ఎక్కడ పోయినాయి, 1,95,000 కోట్లు చేస్తే కనీసం పేదవాడికి ఒక రేషన్ కార్డో లేదా ఒక ఇల్లో లేదంటే కనీసం ఏదన్నా వాడికి ఉపాధి కల్పించే దిశగా ఆ పైసలు ఉపయోగపడేవి కదా. మీరు చేసిన జలదోపడికి, మీరు ప్రాజెక్టులు అనేసి కాళేశ్వరం అనేసి ఇవన్నీ చేసి మీరు చేసిన జలదోపడికి మీరు ఆన్సర్ ఇచ్చుకోలేక మీరు దొంగ ప్రచారం చేసుకుంటా ప్రజలను మళ్ళా మభ్య పెట్టుకుంటా సమాధానం అంటే అసంపూర్తిగా సమాధానం ఇచ్చిండు హరీష్ రావు అని నేను అంటున్నా.
అసెంబ్లీలో చర్చ చేద్దామంటూ బైకాట్ చేశారు. దాన్ని ఎలా
వాళ్ళకు అక్కడ మేమేమంటున్నంటే ఇది చాలా మంచి ప్రశ్న తమ్మి. నేను ఒకటి ఏమంటున్నంటే వాళ్ళకి అక్కడ ఆన్సర్ ఇవ్వడానికి లేదు, క్వశ్చన్ వేయడానికి లేదు అర్హత. ఎందుకంటే అలాంటి పరిస్థితులు వాళ్ళు బయటకు వచ్చిళ్ళు. మీరు ప్రజల పక్షాన ఉండేది ఉంటే నీ కేసీఆర్ అసెంబ్లీకి వచ్చేవాళ్ళు, కేసీఆర్ అసెంబ్లీకి వచ్చేవాళ్ళు, గజ్వేలి ప్రజలకు పరిపాలించే వాళ్ళు ఈ రోజు అపోజిషన్ నుండి ఖచ్చితంగా కొట్లాడేవాళ్ళు.
మీరు మైక్ ఇవ్వలేదంటే
వాళ్ళకి అర్హత లేదు, ఏం మాట్లాడనో తెలియదు, ఏం క్వశ్చన్ అడగాలో తెలియదు. ఎందుకంటే మేము నడుస్తుంది ప్రజాప్రభుత్వం, మేము ఒక్కొక్కటిగా సక్సెస్ చేసుకుంటా పోతున్నాం. వాళ్ళ దొంగ లెక్కలు మేము ఎక్కడ ఎండగడతామేమో అనేసి బయట తీస్తాం అనేసి అసెంబ్లీలో హౌస్లో ఉండలేకపోతున్నారు, వాళ్ళు కూర్చోలేకపోతున్నారు. వాళ్ళు చేసిన దోపిడీకి సమాధానం ఇచ్చుకోలేకనే హౌస్ నుంచి బయటకు వస్తున్నారని నేను అంటున్నాను.
మీరు మైక్ ఇవ్వాలంటే మేము బైకాట్ చేస్తాం అంటారు.
మైక్ ఎందుకు ఇవ్వం? మీ దగ్గర ఆన్సర్ ఉంటే, మీ దగ్గర క్వశ్చన్ ఉంటే మేము ఎందుకు ఇవ్వం? మైక్ ఖచ్చితంగా మైక్ ఇస్తాము. మైక్ ఇవ్వడానికే మా స్పీకర్ గారు అందరికీ సమానంగా అక్కడ చూస్తున్న ప్రజలు చూస్తున్నారు, మైక్ ఇస్తున్నారా లేదా. నువ్వు కొట్లాడు, మైక్ ఇవ్వకపోతే కానీ నువ్వు బైకాట్ ఎందుకు చేస్తావు, బయటకు ఎందుకు తిరుగుతావు, నీ దగ్గర ఆన్సర్ లేదు, క్వశ్చన్ లేదని నేను అంటున్నాను.
కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ గారు సభలో ఏడవడానికి
నేను ఒక మహిళగా బాధపడ్డా. అంటే తనకు కూడా భాగం ఉంది అందులో, ఆ కుటుంబంతో భాగం ఉంది. మనిషి అనేవాడు మారినప్పుడు అది చాలా అందరూ అంటే మనిషి తప్పు చేసినప్పుడు మార్పు కోరుకోవడం అది చాలా మంచి పద్ధతి. నేనేమంటున్నంటే ఈ రోజు కేసీఆర్ కేటీఆర్ కుటుంబం చేసిన తెలంగాణకు చేసిన ద్రోహము, అమరవీరులకు చేసిన ద్రోహము ఈ రోజు తన బిడ్డ రూపంలో బయటకు వచ్చిందని నేనంట. నేను అదే అంటున్నా, తన బిడ్డ రూపంలో బయటకు వచ్చింది. ఎప్పుడు కానీ తప్పు మేము ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షిస్తాము, ప్రజలు ఊరుకోరు శిక్షించే వరకు. మా ప్రభుత్వం వచ్చినాక శిక్షించాలనే పట్టుబట్టిల్లు మీరు బాగా చూసుకోవాలి. కేసీఆర్ కేటీఆర్ గారు ప్లస్ హరీష్ రావు గారు, మీరు బాగా చూడాలి. ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, మిమ్మల్ని శిక్షించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే మీరు చేసిన అన్యాయానికి అమరవీరులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, telangana రాష్ట్ర ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరు బాధపడ్డారు. మీరు ఏం చేయలేదు కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు లోపలేస్తారా అనేసి ఎదురు చూస్తున్నారు telangana రాష్ట్ర ప్రజలని నేను అంటున్నా.
కవిత కొత్త పార్టీ వల్ల ఎవరు కాదు.
ఎవరికి లాభం లేదు, ఎవరికి నష్టం లేదు. అటువంటి పార్టీలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఆమె కూడా కేటీఆర్ కేసీఆర్ దాంట్లో ఆమె పాత్ర కూడా ఉంది. ఈరోజు ఆమె బయటకు వచ్చి ఏడ్చింది, మనం కూడా బాధపడతాం. మండలిలో ఏడ్చింది, రాజీనామా చేసింది, రేపు పొద్దున కొత్త పార్టీ పెడతా అంటుంది. ఏ పార్టీలు పెట్టినా మనం ఆహ్వానిస్తాము. telangana రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజల కోసమే పుట్టిన పార్టీ, ప్రజా సేవకే అంకితమైన పార్టీ అని నేను అంటా.
కవిత అనుకున్న revanth reddy ఉంది ఇదంతా చేస్తున్నారు.
అదంతా వాళ్ళకి అలవాటే కదా. దేదున్నా మాకు రుద్దడం అలవాటు, ఏమి చేత కాదు, తప్పులు ఎక్కడ బయట పడతారు ఒక భయాందోళనలో వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళకు నిద్ర లేవు, వాళ్ళకు తిండి లేదు, వాళ్ళకు ఒక మందు తీసుకుంటున్నారు, ఒక డ్రగ్స్ తీసుకొని ఈ రోజు మొత్తం కంప్లీట్ గా భయపడకుండా బ్రతుకుతున్న కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావుకు నేను ఒకటే చెప్తున్నా, మీ కూతురు వల్ల మాకు ప్రాబ్లం లేదు, మీ కూతురు మాకు వస్తుంది అనేసి మీరు ఏదో చేసి మీ వెనకాల మాట్లాడుతున్నా మాకు అంత అవసరము కూడా లేదు. మాకు ఆల్రెడీ అధికారం వచ్చింది, ప్రజలు మాకు ఇచ్చిళ్ళు, మాకు పట్టం కట్టిళ్ళు, మేము ప్రజలకు ఏం చేయాలో మేము అదే చేస్తాము. వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ కావచ్చు, మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా telangana రాష్ట్రం అభివృద్ధి కోసం సంబంధించిన ఏ వ్యవస్థను కూడా మేము నెగ్లెక్ట్ చేయట్లేదు. ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి ఈ రోజు మా ప్రభుత్వం ముందుందని నేను అంటా.
రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రతి చోట బీఆర్ఎస్ జెండానే ఎగురుతుందని
తప్పుడు అదంతా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నేనేమంటే రేపు పొద్దున తంతారని కూడా అంట, అంటే telangana భాషలో వాళ్ళని తన్నే రోజులు కూడా ముందున్నాయి. రేపు మొన్న వచ్చిన సర్పంచ్ ఎలక్షన్ లో కూడా మాకు ప్రజలు పట్టం కట్టిలు. రేపు వచ్చే మున్సిపాలిటీ కార్పొరేషన్లో కూడా మాకే అత్యధిక మెజారిటీ వస్తుంది. మేమే మళ్ళీ ఎందుకంటే మా ప్రభుత్వం అట్లా నడుస్తుంది కాబట్టి మాకు ప్రజలు మాకు ఓటేస్తారు, మమ్మల్ని దీవిస్తారు. ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు కూడా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందని ఖచ్చితంగా నేను బల్లాగుద్ది చెప్పగలుగుతాను.
హైదరాబాద్ ఇల్లు కూల్చారు కదా, ఆ ప్రజలే మమ్మల్ని గెలిపించుకుంటారు.
ఏది హైడ్రా వల్ల మంచి జరిగింది కదా, ప్రజలు ఎంత మంచి సంతోషపడుతున్నారు. మురికి కాలువల పంటి మా మురికి తోటి వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చే చుట్టాలు పోయే వాళ్ళు కూడా మాకు ఎంత ఇబ్బంది అయింది. ఈరోజు హైడ్రా వల్ల మాకు ఈ కుంటలు కావచ్చు, మాకు మంచి telangana రాష్ట్రం లోపల ఇప్పుడు నేను ఒకటే అంట, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అంటే మీరు కుంటలు నదులను కూడా మీరు వదిలిపెట్టలేదు, కానీ మేము వాటిని అన్నింటినీ అభివృద్ధి చేసి ప్రజలకు అందిస్తున్నాము. అది చాలదా telangana రాష్ట్ర ప్రజలకి? వాళ్ళ హైడ్రా వల్ల కూడా చాలా మంచి జరిగింది, చాలా సంతోషపడుతున్నారు. ఫస్ట్ లో బాధపడ్డారు, భయపడ్డారు, కానీ ఏదైతే అవినీతి కట్టడాలు ఉన్నారో, ఏవైతే బీఆర్ఎస్ వాళ్ళు ప్రజలను మభ్యపెట్టి వాళ్ళకు ఏవైతే అంటగట్టిల్లో 5 లక్షలకు 10 లక్షలకు వాళ్ళు బాధపడవచ్చు, కానీ వాళ్ళు చేసిన అన్యాయానికి మేము మేలు చేస్తున్నాం కదా, మా ప్రభుత్వం మేలు చేస్తుంది, వాళ్ళకు మేము మళ్ళీ అందిస్తున్నాం కదా, ఇల్లు అందిస్తున్నాము, వాళ్ళని ఖాళీ చేయించి మీకు మంచి అంటే రేపు ఫ్యూచర్ ఉండాలి, మీ పిల్లల ఆరోగ్యాలు బాగుండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలనేసి మా అన్న ఈ రోజు మళ్ళీ వాళ్ళకు మళ్ళీ పునరావాసం కల్పిస్తున్నాడు కదా. అది కదా ప్రజాప్రభుత్వం అంటే. వాళ్ళు చేసిన మోసాలకి, వాళ్ళు చేసిన ద్రోహానికి telangana రాష్ట్రానికి మేము పూడ్చుకుంటూ ఈరోజు telangana ప్రజల మొహాలు, ప్రజల భవిష్యత్తు మేము చూస్తున్నాం. వాళ్ళు చేసిన మోసాలు చూడట్లే, ప్రజల భవిష్యత్తు చూసుకుంటే మేము వాళ్ళకి మంచి చేయడానికి ముందుకెళ్తున్నాం.
మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం పేరు మార్చారు.
అది చాలా బాధాకరమైన విషయం. దేశం లోపల, ప్రపంచం లోపల మహాత్మా గాంధీ యొక్క పేరు చాలా అసలు ఉన్నతమైన, ప్రతి ఒక్కరు కూడా మహాత్మా గాంధీ రాగానే ఎవ్వరు కూడా అసలు దండం పెట్టి వెళ్ళిపోతారు. అంతమంది మన జాతిపిత పేరు తీసేసి మీరు ఏం చేస్తున్నారు బీజేపీ వాళ్ళని? నేను ఆ చిన్న గ్రామాలకు వెళ్తే ఇందిరాగాంధీ ఇల్లులు ఉంటాయి, మహాత్మా గాంధీ పేరు మీద ఉన్న అభివృద్ధి అంటే పథకం మీద పనిచేసే పనులు ఉంటాయి. మీరు ఈ రోజున టోటల్ గా మహాత్మా గాంధీ లేకుండా, కాంగ్రెస్ పార్టీ లేకుండా చేయాలని ఏదైతే బీజేపీ కుట్ర చేస్తుందో ఇది పెద్ద తప్పు చేసిళ్ళు వాళ్ళు. ఈ విషయంలో మాత్రం మేము ఊరుకోము, చాలా పోరాటం చేస్తాము. ఖచ్చితంగా దేశం కోసం ఏదైతే పాటుపడి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ పేరు నిలబెట్టడానికి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల సంక్షేమం, దేశ భవిష్యత్తు గురించి ఆలోచించింది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించిళ్ళు. ఈరోజు రాహుల్ గాంధీ దేశం మొత్తం పాదయాత్ర చేసి దేశ ప్రజల వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క స్థితిగతులను చూసిన రాహుల్ గాంధీ ముందు నడుస్తున్నాడు. ఈ రోజున ఖచ్చితంగా మేము పోరాడతాం, పెద్ద ఉద్యమాలు చేస్తాం, బీజేపీని కూడా అక్కడ కేంద్రంలో గద్దె దించుతాం ఖచ్చితంగా నేను అంటున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.